అందరికీ SAIRAM అండి. ఈ వీడియో ఏమిటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మన ఊరికి పక్కనే ఉన్న, పక్కనే అంటే రాజమండ్రి వెళ్ళే దారిలో ఉన్న కోటపాడు గ్రామంలో జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా జరిగిన సంబరాలు అంటే కార్యక్రమాలండి. ఇంతకుముందు ఈ కోటపాడు సమితి మన సత్యసాయి విహార్కి అనుబంధ సంస్థగానే ఉండేది. ఇప్పుడు జిల్లాల మార్పిడి సందర్భంగా జిల్లాలు వేరు కావటంతో సంబంధాలు లేవు. ఈ ఊరు చాలా బాగుంటుంది. వీళ్ళు చేసే కార్యక్రమాలు ఇంకా ఇంకా బాగుంటాయండి. ఎందుకు అంటే వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా వనదేవత ఒడిలో ఒదిగిన చంటి బిడ్డలా వీళ్ళు చేసే కార్యక్రమాలన్నీ తోట మధ్యలో అంటే మామిడి తోటల మధ్యలోనే చేస్తారు. ఆ ఆహ్లాదకర వాతావరణం చాలా బాగుంటుంది కదండి. ఊహించుకుంటేనే మనస్సు పులకరించిపోతుంది కదండి. ఇంతేకాకుండా వీళ్ళు శ్రీకృష్ణ భగవానుడు, రాధా అమ్మవారి గుడిని కూడా ఈ తోటల మధ్యలోనే నిర్మించుకున్నారు. ఇప్పుడు అంటే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సంబరాలను కూడా తోటల మధ్యలోనే ఆ గుడి దగ్గరే ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించేవారు ఎవరనుకుంటున్నారు? మన సత్యసాయి సేవా సమితికి ఇంతకు ముందు రోజుల్లో ముఖ్యులుగా ఉండే మాస్టారు గారి అబ్బాయి రాంబాబు గారండి. ఈయన ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ జరుపుతారు. ఏ కార్యక్రమం జరిగినా ఊరు ఊరంతా అక్కడే ఉంటారు. ఊరు ఊరంతా అంటున్నారు, ఇంత తక్కువ మంది ఉన్నారని మీరు అనుకుంటున్నారు కదండి. మాకు వీడియో తీయటానికి ఇబ్బందిగా అనిపించి ముందుగా వీడియో తీయలేదండి. ఇంకా ఆఖరిలో తీసాము. అప్పటికి చాలామంది ఇళ్లకు వెళ్ళిపోయారు. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా క్విజ్ నిర్వహించారు. ఇంతకు ముందు గ్రూపులు గ్రూపులుగా మీరు చూసే ఉన్నారు. క్విజ్ అంటే ఆధ్యాత్మికతకు సంబంధించి, అంటే రామాయణ, భారత, భాగవతాలు ఇంకా ఇతరత్ర భక్తికి సంబంధించి 10 గ్రూపులతో ఈ క్విజ్ని నిర్వహించారు. ఇందులో నెగ్గిన మొదటి గ్రూపు, రెండు గ్రూపులకు బహుమతి ప్రదానం కూడా చేశారు. ఇంతేకాకుండా శ్రీకృష్ణ జన్మం నాటికను ఈ ఊరి వారితోనే ఈ నాటికను ఇక్కడ ప్రదర్శించారు. ఇది కూడా ఇప్పుడు కొద్దిగా చూద్దామండి. ఆఖరున శ్రీకృష్ణ జన్మాష్టమికి ముఖ్యంగా చేసే ఉట్టికొట్టే సంబరాన్ని కూడా నిర్వహించారు. ఇదంతా కొద్ది కొద్దిగా చూసేద్దామండి. ఇదిగో చూడండి, కంసమహారాజు దేవకీదేవి వసుదేవులు ఉన్న చెరసాలకు వచ్చాడు. దేవకీదేవి నా బిడ్డను ఏమీ చేయవద్దు అని బ్రతిమలాడుతోంది. వసుదేవుడు నా బిడ్డను ఏమీ చేయవద్దు, మా రాజ్యానికి మమ్మల్ని పంపేయి అని వేడుకుంటున్నాడు. ఇక ఈ నాటికను చూసేద్దాం రండి. జై SAIRAM అండి.
ఏడుగురిని నీకు ధారపోసిన పిల్లన్నా కనికరించన్నయ్యా.
బావా, బావా, రాజ్యం పోయినా సమస్త అధికారాలు నువ్వు తీసేసిన ఈ క్షణం వరకు నీవు చెప్పినట్టే చేశాను బావా. ఈ బిడ్డనైనా కనికరించి మా రాజ్యానికి మమ్మల్ని పంపించు. పుట్టిన పుత్రుడితో నీకు మరణమన్న వార్తను సహించుకోలేకపోతున్నాను. ఉన్నారు. అజరీవాని వాక్యులు అసత్యాలు కావు. ఏ పిల్లైనా అష్టమ గర్భమే. ఇది చేయండి, లేదా మీ ప్రాణాలు సహితం గాలిలో కలిపేసే ఈ కంస రాజుకి అడ్డు కాకండి.
అన్నా, అన్నా, వద్దు, వద్దు, వద్దు అన్నా, అక్కడ అనకన్నా.
రా, నిన్ను చంపేవాడు రేపల్లెలో పెరుగుతున్నాడు రా. శ్రీకృష్ణుడు అనే నామంతో వెలుగుతున్నాడు రా. ఇక నీ పప్పులు ఉడకవు, నీ రోజులు దగ్గర పడ్డాయి. తృణావర్త, నీవు సుడిగాలివై రేపల్లెలో ఉన్న పసిపాపలందరినీ నాలుగు తిప్పలు పెట్టించు. తిప్పు తిప్పి చక్రంలా తిప్పి విడిచిపెట్టు. అఘాసురా, నీ ఊయల్లో ఉన్న పసిపిల్లలందరినీ పాము కాటుతో సంహరించు. వెళ్ళు. బకాసురా, ఏ పిల్లవాడు కనపడినా నీ బాసంతో నోటితో మింగేసి జీర్ణించి చంపేయి. పూతన, నీవు పసిపాపలకు ఇప్పుడే ఈ రోజు పుట్టిన దగ్గర నుండి మాయా స్త్రీ వేషంతో మొత్తం రేపల్లెలో ఉన్న పిల్లలందరినీ మట్టు పెట్టు. వెళ్ళండి. నీ సంగతి చూస్తా, వస్తా.
అయిపోయింది. ఇంకా పక్కన పోలీసు రాదు. అయిపోయింది. రెండోసారి, రెండోసారి కుదరదు, రెండోసారి కుదరదు, రెండోసారి కొట్టాడే, రెండోసారి కొట్టాడే రావాలి. ఇంక రెండోసారి లేదు, అయిపోయింది. ఈసారి యూత్, యూత్ రావాలి. యూత్, యూత్, యూత్ రావాలి, యూత్ రావాలి. ఇందాక కొట్టాడు, అందరూ మూడు సార్లు కొట్టాడు. ఆ మూడు పక్కన వెళ్ళిపోమన్నాడు. యూత్, యూత్. ఇందాక ఒకసారి కొట్టాడు కదా.